పార్క్లో సదస్యత అభియాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు జనసేన నుండి ఈ వార్డు అధ్యక్షులు చైతన్య గారు కూడా విచ్చేశారు. అయితే ఈ కార్యక్రమం మనం ఎందుకు చేసుకుంటున్నాం అంటే, మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా సేవా పక్షోత్సవాలని నిర్వహించడం జరుగుతుంది. సేవా పక్షోత్సవాలు అనగా మరి ప్రతి ఒక్కరూ కూడా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయటం, అదేవిధంగా పార్కుల్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు చేపట్టడం, అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు బయటికి వచ్చి తన కాళ్ళ మీద తన నిలబడాలని ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి ఈరోజు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఆయన యొక్క జన్మదినం వేడుకల్లో భాగంగా మరి దేశ ప్రజలందరూ కూడా, ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే ఈ రోజు ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని ప్లాస్టిక్ నివారణ గురించి చేయడం జరుగుతుంది. అయితే ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ మన వంతు బాధ్యతగా భారతీయులం మన దేశాన్ని పరిరక్షించుకోవాలి కాబట్టి ఈ రోజు మన వంతు బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్లాస్టిక్ నిషేధించి క్లాత్తోని తయారు చేసినటువంటి బ్యాగ్స్ ఉన్నాయి, ఆ బ్యాగ్స్ను మాత్రమే వాడాలి. అలాగే డస్ట్బిన్స్ ఇవ్వడం జరిగింది, వాటిలో మాత్రమే చెత్త, తడి చెత్త, పొడి చెత్త వేయడం జరుగుతుంది. అలాగే విదేశీ వస్తువులను మనం బ్యాన్ చేసి స్వదేశీ వస్తువులను వాడుకోవాలని పిలుపునివ్వటం జరిగింది మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. దానికి మరి మన డిప్యూటీ చంద్ర చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏకీభవిస్తూ వారు కూడా ప్రజలందరికీ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా కాలనీ పెద్దలు వచ్చారు. సో హానరబుల్ ప్రెసిడెంట్ గారు మన చౌదరి గారు వచ్చారు, అలాగే సెక్రటరీ గారు రవికుమార్ గారు వచ్చారు, అలాగే ట్రెజరర్ శ్రీనివాస్ గారు వచ్చారు. సో అలాగే ఇంకా మరి అప్పలరెడ్డి గారు కూడా వచ్చారు, సో లక్ష్మీబాబు గారు వచ్చారు, కాశీరాజు గారు వచ్చారు. ఇలాగే కాలనీ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడానికి వచ్చారు. వీరందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి
జై.